Hi, good morning. T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ దశ మ్యాచ్లు ముగింపునకు చేరుకున్నాయి. గ్రూప్ దశలో చివరి మ్యాచ్ జూన్ పదిహేడున వెస్టిండీస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరగనుంది. దీని తర్వాత సూపర్ ఎయిట్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. ఇప్పటి వరకు మొత్తం ఏడు జట్లు సూపర్ ఎయిట్కి అర్హత సాధించాయి. అయితే బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ నుంచి ఏదైనా ఒక జట్టు మిగిలిన స్థానాన్ని కైవసం చేసుకోవచ్చని అంచనాలున్నాయి. సూపర్ ఎయిట్లోని దాదాపు అన్ని జట్లు ఖరారైపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో తదుపరి రౌండ్లో ఏ జట్టు ఎవరితో పోటీ పడుతుందో కూడా తెలిసిపోయింది. సూపర్ ఎయిట్ పూర్తి షెడ్యూల్ ఏమిటో, గ్రూప్ వన్, గ్రూప్ టూలోని జట్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. గ్రూప్ వన్లో మిత్రులారా, ఈ గ్రూప్లో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఉన్నాయి. ఇది కాకుండా ఇప్పుడు బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ల నుంచి మరో జట్టు అర్హత సాధిస్తుంది. గ్రూప్ వన్లో మరొకసారి గ్రూప్ వన్లో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఉన్నాయి. ఇవి కాకుండా బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ నుంచి ఏదో ఒక జట్టు అర్హత సాధిస్తుంది, అది కూడా తెలిసిపోతుంది. ఇక గ్రూప్ టూలో ఈ సమూహాన్ని గ్రూప్ ఆఫ్ డెత్ అని కూడా పిలుస్తున్నారు. ఎందుకంటే ఇందులో దక్షిణాఫ్రికా, వెస్టిండీస్, యుఎస్ఏ, ఇంగ్లాండ్ జట్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ నాలుగు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉన్నాయి. ఏ జట్టు ఇందులో ఉన్న ఏ జట్టు అయినా ఎవరినైనా ఓడించగలదు. ఇలాంటి పరిస్థితుల్లో పెద్ద జట్ల మధ్య పోరు తప్పదు అని భావిస్తున్నారు క్రీడాభిమానులు. ఇప్పుడు ఒకసారి సూపర్ ఎయిట్ మ్యాచ్ల పూర్తి షెడ్యూల్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. జూన్ ఇరవయో తేదీ Afghanistan versus India, Australia versus Netherlands or Bangladesh. Netherlands, Bangladesh ఏది వస్తుందో అది చూసుకొని, తర్వాత జూన్ ఇరవై ఒకటి England versus South Africa, U S A versus West Indies. అలాగే జూన్ ఇరవై రెండు India versus Netherlands or Bangladesh చూడాలి. ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా జరగనుంది. జూన్ ఇరవై మూడున U S A versus England, West Indies versus South Africa. అలాగే జూన్ ఇరవై నాలుగవ తేదీ Australia versus India, Afghanistan versus Netherlands, Bangladesh అన్న తేలిపోతుంది. సో భారత జట్టు మ్యాచ్ల గురించి మాత్రమే మనం ఒకవేళ మాట్లాడుకుంటే team India గ్రూప్ చాలా సులభంగా ఉందని చెప్తున్నారు. జూన్ ఇరవైన ఆఫ్ఘనిస్తాన్తో సూపర్ ఎయిట్లో భారత జట్టు తన తొలి మ్యాచ్ ఆడనుంది. దీని తర్వాత team India తదుపరి మ్యాచ్ ఇరవై రెండున జరగనుంది. ఈ సమయంలో సూపర్ ఎయిట్లో ఏ జట్టు అర్హత సాధిస్తే, అంటే బంగ్లాదేశ్ ఆర్ నెదర్లాండ్స్, ఏదో ఒక జట్టుతో భారత జట్టు తలపడుతుంది. ఆ తర్వాత team India ఆస్ట్రేలియాతో పోటీ పడాల్సి ఉండగా ఈ మ్యాచ్ జూన్ ఇరవై నాలుగున జరగనుంది. మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిస్తే భారత జట్టు సెమీస్లో చోటు దక్కించుకుంటుంది.
సో ఎప్పుడు భారత జట్టులో ఒకటే ప్రాబ్లం ఉంటుంది, సెమీస్లో ఓడిపోవడము లేదా ఫైనల్లో ఫైనల్ మ్యాచ్ వరకు వచ్చి ఓడిపోవడము. ఎందుకనో ఆ టయానికి వచ్చేసరికి కొంచెం బలహీనపడ్డం, అంటే మానసికంగా బలహీనపడ్డం అనేది భారత team India జట్టు మనం చూస్తూనే ఉన్నాం చాలా మ్యాచ్ల్లో. అభిమానులందరూ చాలా నిరాశకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. చూద్దాం, ఈసారి టీ ట్వంటీలో భారత్ కప్పు గెలుస్తుందని ఆశిద్దాం. సో అలాగే విజయ పదంలో దూసుకుపోతుంది, అభిమానుల ఆశలను వమ్ము చేయకుండా టీ ట్వంటీలో భారత్ ఖచ్చితంగా గెలుస్తుందని మనం కోరుకుందాం, గెలవాలని కోరుకుందాం. సో ఈసారైనా నిరాశపరచకుండా. సో thank you మిత్రులారా, thank you so much.